కొద్దిగా మబ్బుతో మేళవించిన మృదువైన వెలుగు. అలాంటి ఆహ్లాదకరమైన ఉదయాన్నే మన ప్రయాణం వర్జీనియా నుండి ప్రారంభమైంది. ఆకాశం నీలంగా, గాలి శుభ్రముగా, మన హృదయంలో ఓ ప్రశాంతత. ఇది కేవలం ప్రయాణం కాదు, ఒక అనుభూతి. చక్రాలు తిరుగుతున్నంతకాలం దృశ్యాలు కూడా మారుతూ వచ్చాయి. పచ్చటి పొలాలు, వంతెనలు, చిన్న చిన్న పట్టణాలు. ప్రతి కోణం జీవితం చెబుతున్నట్టు అనిపించింది. ఈ డ్రైవ్ ఎంత అందంగా ఉంది కదా! ప్రతి మలుపులో కొత్త దృశ్యం, ఆకాశంలో శాంతి. ప్రకృతి కూడా మనతోపాటే ప్రయాణిస్తున్నట్టు అనిపిస్తోంది. హైవేలోకి ప్రవేశించిన వెంటనే రోడ్కు తనదైన ఓ రిధం ఏర్పడింది. కార్లు ఒక్కదాని తరువాత ఒకటి పరుగులు పెట్టుతూనే ఉన్నాయి. ప్రతి వాహనంలోనూ ఒక జీవితం, ఒక కథ, ఒక గమ్యం. కొన్ని క్షణాల పాటు మన పక్కనే ప్రయాణించిన ఓ పింక్ స్కూటీ ఒక్కసారిగా ఓ ఎగ్జిట్ తీసుకుని వెళ్ళిపోయింది. జీవితం కూడా ఇలానే కదా. కొన్నిసార్లు మన జీవితంలో కొందరు క్షణాలకే వస్తారు, తరువాత వారి దారిలోకి వెళ్ళిపోతారు. వాతావరణం కొంచెం చల్లబడింది. మేము అమెరికా నుండి కెనడా వైపు వెళ్తున్నాము. దేశాలు వేరైనా ప్రకృతి మాత్రం ఒకటే. రోడ్డు పక్కన చిన్న బోర్డు. ఇవే మన అనుభూతుల అసలైన ప్రతిబింబాలు. ప్రయాణం మైళ్లలో లెక్కించదగినది కాదు. ఇది క్షణాల్లో, అనుభూతుల్లో, ఆలోచనలలో నిలిచిపోయింది. రోడ్ మనకు గమ్యం మాత్రమే కాదు, కథను కూడా అందించింది.
మధ్యలో మా టెస్లా మోడల్ వైను ఛార్జ్ చేయడానికి ఒక చిన్న విరామం తీసుకున్నాం. ఎలక్ట్రిక్ ప్రయాణం ఎంత ప్రశాంతంగా, సులభంగా ఉంటుందో అనిపించింది. కొంతసేపు తక్కువగా వర్షం పడింది. ఆ నల్లని మబ్బుల్లో ప్రయాణం ఒక శాంతమైన అనుభూతిని ఇచ్చింది. చుట్టూ పచ్చటి చెట్లు, ప్రకృతి అందం విస్తరించిన దృశ్యాలు మనకెదురయ్యాయి.
మేము టొరాంటో కెనడా డౌన్ టౌన్కు చేరాం. ఆకాశాన్ని తాకే అగాధమైన భవనాలు అర్ధరాత్రి కాంతుల్లో మెరిసిపోయాయి. ఈ అందమైన ప్రయాణంలో మాతో కలిసి వచ్చినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.